హాయ్ హలో అండి, భోజన ప్రియులకు స్వాగతం అండి. ఈరోజు సారికంద పిలకలతో ఫ్రై కర్రీ చేసేసుకుందామా. ఇందులో వాటర్, గడ్డుప్పు వేసి త్రీ బాయిల్ చేసుకోవాలి. ఉన్న సారికంద పిలకలండి, ఇవి చల్లారనివ్వాలి. ఇవండి చల్లారయ్యాయి. వీటి పొట్టు తీసుకోవాలి. మొత్తం తీసుకున్నానండి. ఈ విధంగా వీటిని క్యూబ్లా కట్ చేసుకోవాలి. ఇదండి, నేనైతే ఇలా కట్ చేసుకున్న క్యూబ్లా. దీని తయారీ విధానం చూసేద్దామా. ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్, కారం, తగినంత పసుపు, సాల్ట్, వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కొంచెం ఆయిల్, అలానే ఈ పీసెస్ను వేసేసుకోవాలి. వీటిని వన్ బై వన్ ఇలా తిప్పేసుకోవాలి. చూసారా ఏగుతున్నాయి బాగా. కొంచెం చూసారు కదండి, బాగా వేగాయి. వీటిని ఒక గిన్నెలో తీసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, అలానే పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. కరివేపాకు రెమ్మలు, కొంచెం పసుపు, కొంచెం తగినంత సాల్ట్, అలానే వీటన్నిటిని వేగనివ్వాలి. ముందుగా వేయించుకున్న సారికంద ముక్కలు, వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. చివరిలో కొంచెం గరం మసాలా. సారికంద ఫ్రై కర్రీ అండి రెడీ. సారికంద కర్రీ రెడీ అండి.